జమ్మలమడుగు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డా.సుదీర్ రెడ్డి నామినేషన్. నేను ప్రజల సేవకుణ్ణి, ప్రజలే నన్ను గెలిపించుకుంటారని వ్యాఖ్యానం.
Snow Music Studio.
జమ్మలమడుగు నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా డాక్టర్ సుధీర్ రెడ్డి సోమవారం మధ్యాహ్నం 12:30 తన నామినేషన్ పత్రాలను జమ్మలమడుగు ఎన్నికల రిటర్నింగ్ అధికారి డి కోదండరామిరెడ్డికి సమర్పించారు. నామినేషన్ అనంతరం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ ఎం సుధీర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ,
కిందికి దించు,
నేను సుధీర్ రెడ్డి, మూలే సుధీర్ రెడ్డి అని నేను ఈరోజు నామినేషన్ దాఖలు చేశాను.
కిందికి దించు నరసింహారెడ్డి.
దాదాపు నా గెలుపు ఖరారు అయిపోయినట్టే ఉంది. నామినేషన్ టయానికి ఖరారు అయిపోయినట్టుంది. ఎందుకు నేను ఖరారు గెలిచినాననే చెప్తానంటే, ఈ
మోజో మోజో
పొద్దు వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కనీసము ఓటు అడిగే శక్తిలో కూడా లేరు.
చేయి
వాళ్ళు ఇద్దరు కలయికను ప్రజలు, జమ్మలమడుగు ప్రజలు ఇప్పటి వరకు ఓర్చడం లేదు. వాళ్ళిద్దరు కలయికలు కేవలం వ్యాపారం కోసమే రాజకీయ కలయిక అయింది. నిజంగా వాళ్ళిద్దరు మనస్ఫూర్తిగా కలుసుకున్నారా? లేదు. కేవలం డబ్బు వాళ్ళిద్దరినీ కలిపింది. జమ్మలమడుగు ప్రజలు ఈ పొద్దు ఎంతోమంది బాధపడుతున్నారు, చాలామంది బాధపడుతున్నారు. వాళ్ళ కలయిక ఎట్టుందంటే దాన్ని చూస్తే చిదిరించుకుంటున్నారు. కానీ సుధీర్ రెడ్డి అనేవాడు ఒక ఫ్రెష్ క్యాండిడేట్. ఈ పొద్దు గడిచిన 3 ఏళ్లుగా ప్రజలకు మేము అందుబాటులో ఉన్నాం, ప్రజలకు ఒక భరోసా కల్పించాం. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ రాగానే ఇక్కడ ఒక బ్రహ్మణి ప్లాంట్ వస్తుంది, ఇక్కడ ఒక ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఇక్కడ ఇండ్లు వస్తాయి. పోయినసారి 36,000 ఇండ్లు ఇచ్చారు, ఈసారి ఇండ్లు ఇచ్చారు, కనీసం 6,000 ఇండ్లు కూడా ఇవ్వలేదు తెలుగుదేశం. అటువంటి భరోసాలు వైఎస్ఆర్ పార్టీతోనే అవుతుంది. ఈ పొద్దు ఇదే కాకోకుండా నేను ఒక వైద్యుని, వాళ్ళిద్దరు ఒక సైడు ఫ్యాక్షనిస్టులు. వాళ్ళు ఏదో రౌడీజం గుండాయిజం నమ్ముకోనున్నారు, కానీ నేను ప్రజాసేవను, ప్రజా బలాన్ని నమ్ముకోనున్నాను. ఈరోజు ప్రజల్ని నేను ఒకటే ఒకటి అడుగుకుంటున్నాను, నేను మీ సేవకుని. ఓటరు ఎప్పుడైనా చూడి నాయకుడు ఓటర్ని చూసి భయపడాలి. నేను ఓటర్ని చూసి నేను భయంతో పని చేస్తాను. కానీ వాళ్ళు వారు ఉండే రామసుబ్బారెడ్డి, ఆదినాయుడు ఎటువంటి వాళ్ళు, వాళ్ళు ఓటర్ను భయప్రాంతులు చేసేవాళ్ళు.
చేది
ఎప్పుడైనా ప్రజలు కోరుకునేది ఏంది?
చేయి
భయపడే నాయకుడు, పనిచేసే నాయకుడిని. భయప్రాంతులు, రౌడీజం చేసే నాయకుడిని ఎవ్వరూ కోరుకోరు. ఈ పొద్దు జమ్మలమడుగు ఇంకా 15 రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి, 11వ తేదీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మీరందరూ ఒకటే ఒకటి గమనించాలి, వైఎస్ఆర్ పార్టీ జెండా ఈ జమ్మలమడుగులో ఎగరేస్తుంది. వాళ్ళల్లో అప్పుడే భయం మొదలైంది. వాళ్ళు ఏదో ఒక అవాంఛవాయులు చేయాలి, మన జరిగినట్టు ఏదో గలాటలు దీనిపైన నమ్ముకున్నారు. వాళ్ళు ప్రజలపైన నమ్మకం లేదు. ఎందుకంటే గతంలో గడిచిన 30 ఏళ్ళగా ఎప్పుడే కానీ రామసుబ్బారెడ్డి అనే వ్యక్తి, ఆదినాయుడు అనే వ్యక్తి ప్రజల దగ్గరికి పోలేదు. ప్రజలు చేతులు పట్టుకొని ఏం సమస్యలు ఉన్నాయో కూడా అడగలేదు. ఈ పొద్దుటి క్యాన్వాస్ కూడా తిరగలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. నేను కాన్స్టిట్యుయెన్సీని 2 సార్లు తిరిగినాను. ఏ సందులో ఏ సమస్య ఉంది, ఏ సందులో నీళ్ళ సమస్య ఉంది, ఏ సందులో ఇండ్లు లేవు, ఎవరింట్లో ఉద్యోగాలు లేవు, ఎవరు చదువుకునే పిల్లలు అన్నీ నాకు తెలుసు. కనీసం స్పందన సబ్జెక్ట్ ఉండాలి. ఈ పొద్దు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఇంకా మేము క్యాన్వాస్ అయిపో చేసుకున్నాం, మేము డిబేట్కి పిలుస్తున్నాం, రమ్మండి. నన్ను అన్నారు కదా ఊరు పేర్లు తెలియవు, ఏమి తెలియవు అని. నేను రెడీ, నేను సబ్జెక్ట్ చదివేసినాను, నేను పరీక్షకు రెడీగా ఉన్నాను, నేను అంతా వాళ్ళు పరీక్షకు రెడీగా ఉన్నారా లేదా, 30 ఏళ్ళగా వాళ్ళు రెడీ అన్నారు కదా. ఈ పొద్దు డిబేట్కి మీ ప్రెస్ ముందర నేను ఒకటే ఒకటి ఛాలెంజ్ చేస్తాను, కమ్. ఇప్పుడు మనం ఉండేది 2019 ఎలక్షన్లు, అప్డేటెడ్ ఎలక్షన్స్లో ఉన్నాం. రమ్మన్ డిబేట్కి నేను అన్ని ఇద్దరు లీడర్లని సవాల్ ఇస్తున్నా రమ్మనని. మామూలుగా అయితే రామసుబ్బారెడ్డిని ఒక్కరినే పిలిచాలి డిబేట్కి. నేను ఇద్దరు లీడర్లని, ఇద్దరు బుర్రల్ని రమ్మని, నాతో డిబేట్కి రమ్మని. ఏం చేసినారని ఓపెన్ డిబేట్. మనం రౌడీజం లేదన్నారు కదా వాళ్ళు, గుండాయిజం లేదన్నారు కదా. When goondaism rowdyism లేదో వాళ్ళు 100% డిబేట్కి మా దగ్గరికి రావాలి. డిబేట్కి వస్తే కన్నా 100% వాళ్ళ శక్తి ఏందో తెలుస్తుంది. వాళ్ళు డిబేట్కి రాకోకుండా ఊరికి మేము అది చేస్తాం ఇది చేస్తామంటే కాదు. ఇప్పుడు రావాల్సింది అమెరికన్ పాలసీ ఎలక్షన్స్. అమెరికాలో డిబేట్లు జరుగుతాయి, లండన్లో డిబేట్లు జరుగుతాయి. వెస్టర్న్ కంట్రీ ఎలక్షన్కి రాండి, ప్రజలకి ఏం కావాలో నేను చెప్తాను. ఈరోజు వాళ్ళది, రేపు మాది, భవిష్యత్ తరం మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున ఏం అభివృద్ధి చేస్తాం మేము చెప్తాం. వాళ్ళు ఏం చేసినారో, వాళ్ళు ఏమేమి చేసినారో వాళ్ళు చెప్పండి. రేపు అనేది వాళ్ళ హిస్టరీలో లేదు. ప్రతి ఒక్క జమ్మలమడుగు ప్రజలు నేను ఒకటే ఒకటి కోరుకుంటున్నాను, అయ్యా ఈ మోసపు ఫ్యాక్షనిస్టులను మనం తరిమి కొడదాము. మీకు భయపడే ఒక నాయకుడు, మీ సేవకుడు ఈ సుధీర్ రెడ్డిని మీరు ఎంచుకోండి. మీరు దయచేసి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఇప్పుడు 11వ తేదీ, రేపు నెల 11వ తేదీ ఎలక్షన్ స్టార్ట్ అయింది. మీకు ప్రశాంత వాతావరణం క్రియేట్ చేయించి పోలింగ్ చేయించే బాధ్యత, పూర్తి బాధ్యత నాదని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్.
లేటెస్ట్ న్యూస్ కొరకు YSR Kadapa న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.